జమిలి ఎన్నికలకు కేంద్రం సన్నద్ధమవుతోంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్కు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు ముందుకు ఈ బిల్లును తేనున్నారు. జమిలి ఎన్నికలకు కేంద్రం సన్నద్ధమవుతోంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు ముందుకు ఈ బిల్లును తీసుకురానున్నారు. జమిలి ఎన్నికలకు కేంద్రం సన్నద్ధమవుతోంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. రామ్నాథ్ కమిటీ నివేదిక కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు ముందుకు ఈ బిల్లును తీసుకురానున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, కేంద్ర ప్రభుత్వం జమిలి ఎన్నికలకు సన్నద్ధమవుతోంది. రాబోయే శీతాకాల సమావేశాలలో దీనికి సంబంధించిన బిల్లును పార్లమెంటు ముందుకు తీసుకురానున్నారు. దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు.
రైట్ మూర్తి, మొత్తం మీద జమిలి ఎన్నికలకు సంబంధించి ఇవాళ కేంద్ర కేబినెట్ సంచలన నిర్ణయం తీసుకుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కి కేంద్ర మంత్రివర్గం ఇవాళ జరిగినటువంటి సమావేశంలో ఆమోదం తెలిపింది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో గతంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ అనేక సిఫార్సులు చేస్తూ కేబినెట్ ఆమోదాన్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపు 191 రోజుల సుదీర్ఘ అధ్యయనం తర్వాత రాష్ట్రపతికి దాదాపు 18,626 పేజీల నివేదికను మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ అందించింది. ఇందులో జమిలీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి రాజ్యాంగంలో ఉన్నటువంటి 5 అధికరణలను సవరణ చేయాల్సి ఉంది. అంతేకాకుండా ఆ ఆర్టికల్ 324A, 325 ప్రకారం ఓటర్ల జాబితాని సవరించాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా జమిలీ ఎన్నికలకు సంబంధించి రెండంచెల విధానాన్ని రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సు చేసింది. ఇందులో మొదట లోక్సభతో పాటు రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరగాలి. ఆ తర్వాత మొదటి దశ పూర్తయిన 100 రోజుల్లోపు రెండవ దశలో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పేసి ఈ కమిటీ అధ్యయనం చేసి నివేదికను సమర్పించినటువంటి పరిస్థితి. అయితే ఏదైనా కారణం చేత పార్లమెంటు అలాగే అసెంబ్లీ నిర్ధారిత కాలపరిమితి కన్నా ముందే రద్దుగానైతే మిగిలిన పదవీ కాలానికి మాత్రమే ఎన్నికలు జరగాలని చెప్పేసి ఈ కమిటీ సిఫార్సు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సుల మేరకు ప్రస్తుతానికి కేంద్ర కేబినెట్ దీని మీద ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో వచ్చే శీతాకాల సమావేశాల్లోనే పార్లమెంటు ముందుకు ఈ బిల్లు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా ఆ జమిలి ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం జోరుగా సాగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ రామ్నాథ్ కోవింద్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం ప్రస్తుతానికి దీని మీద ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అతి త్వరలోనే ఆ నరేంద్ర మోడీ మానస పత్రిక అని చెప్పుకోవడం జరుగుతుంది. అది కూడా అతి త్వరలోనే దేశంలో అమలయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. Murthy.
Thank you Raju, thanks for update. Right, ఇవి.